నన్ను పిలిపించడానికి కారణం
ఓయ్, ఫోన్లో వాగేసి బ్రోకర్ ముందు మాత్రం సైలెంట్ అయ్యా, వచ్చి అడి చూపులు చేస్తున్నాను మాట్లాడ్చావు.
బ్రోకరా? బ్రోకర్నా? నే నానెందుకు?
అతను వచ్చినా సరే వాళ్ళ నాన్న వచ్చినా సరే నీతో నేనేం చెప్పానో అదే చెప్తున్నాను. నేను పని చేయను అంతే.
చేయనంటే వదిలేస్తా అనుకుంటున్నావా? కోటింగ్ ఇచ్చి మరీ చేయించుకుంటా.
కొడతావా? కొట్రా చూద్దాం. నీ కొంత దమ్ము ఎక్కడుంది? ఏయ్ చింపాంజీలా చూస్తున్నావేంటి? మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడాలా? వీడు వాడి ఫ్రెండ్ ముందు నన్ను ఎన్ని తిట్లు తిట్టాడో తెలుసా? ఎంత ఇన్సల్ట్ చేశాడో. అది చాలదన్నట్టు కార్ రిపేర్కి పాతిక వేలు అయితే నాలుగు లక్షలు బిల్ అయిందని అబద్ధం చెప్పి అగ్రిమెంట్ చేయించుకున్నాడు.
నాలుగా? అమ్మ.
పాతిక వేలు అవడానికి అదే నీ బాబు వాడి మారుతి ఎయిట్ హండ్రెడ్ అనుకున్నావా?
చూడు, మా నాన్న నిన్లోకి లాగితే చంపేస్తాను.
అలా అయితే మీ అమ్మని ఇన్వాల్వ్ చేయమంటావా?
హలో
వద్దు, బాగోదు.
నీ ఎంకమ్మ కొట్టానంటే తెగ వేషాలు వేస్తున్నావంటే నీ
ఏంటి
ఆగండి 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 ఆగండి.
ఏయ్ టుంబ్రి, నువ్వు వాడితో ఏం మాట్లాడతావో నాకు తెలీదు. అగ్రిమెంట్ క్యాన్సిల్ చెయ్యాలి అంతే.
హలో మేడం, అగ్రిమెంటు ఎప్పుడు పడితే అప్పుడు క్యాన్సిల్ చేయడం కుదరదు.
హోహోహోహో
ఒకసారి చేస్తే అంతే, ఫాలో అవ్వాల్సిందే.
నువ్వు చేసిన అగ్రిమెంట్ నీకే క్యాన్సిల్ చేయడం రాకపోతే నువ్వే లాయర్ అసలు. నువ్వేం చెప్పినా సరే రేపటి నుంచి నేను పనికి వెళ్ళను, వెళ్ళను, వెళ్ళను. వాడేం చేసుకుంటాడో చేసుకోమను.
హలో మేడం, మేడం ఫీజు వద్దు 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 వద్దు, వెళ్ళండి వెళ్ళండి మేడం, వెళ్ళండి.
ఏంటి నీకు ఫీజు కావాల్సి వచ్చిందా టుంబ్రి నాయాలో?
సార్ ఫీజు.
ఇస్తాను తీసుకో. నీతు
అయ్యో, వీళ్ళిద్దరిని నమ్ముకుని పెట్రోల్ కొట్టించి కూడా వచ్చాను కదరా దేవుడా. తొయ్యరా బండి.
ఎవరు?
మీ బాబు.
Please please please.
ఏయ్ పోవే సైడ్కి.
ఏయ్, ఎవరయ్యా నువ్వు?
హాయ్ అంకుల్, నా పేరు అర్జున్ అంటారు. యాటిట్యూడ్లో నేను కొంచెం క్లాస్. ప్రస్తుతానికి మీ అమ్మాయికి బాస్.
బాసా అంటే
మీ అమ్మాయిని అడగండి ఆంటీ.
ఏమంటున్నాడే తను? అమ్మా అది
ఎవరమ్మా ఇతను?
తను చెప్పలేదు అంకుల్, మైండ్ ఫుల్ డిమ్ అయింది. నేనే చెప్తా వినండి. అసలు ఏం జరిగిందంటే, ఇక ఇప్పుడు చూస్తే నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం పనిచేయను అంటుంది. <laughs> నాకు ఇవ్వాల్సిన నాలుగు లక్షలు నాకు ఇచ్చేస్తే నా పాటికి నేను వెళ్ళిపోతాను.
ఎందుకు ఇవ్వాలి నీకు? ఇన్ని రోజులు నేను పనిచేయలేదా? ఎందుకు ఇవ్వాలి నాలుగు లక్షలు? వాడు నిజంగానే ఇంటికి వచ్చేస్తే. హాయ్.
ఏంటి రేపటి నుండి రానని నిన్నంతలా బిల్డప్ ఇచ్చి వెళ్ళి మళ్ళీ వచ్చావు? వచ్చి తీరాలమ్మా. ఏంటి విషయం
ఏం లేదు, మనం ఇదంతా క్లియర్ చేసుకుందామని వచ్చాను.
అంటే?
ఆ రోజు నువ్వే చెప్పావు కదా రెండు సార్లు కిస్ చేస్తే బ్యాలెన్స్ ఫుల్ క్లియర్ అని.
చెప్పాను. అయితే
కిస్ ఇచ్చి అగ్రిమెంట్ క్లియర్ చేసుకుందామని వచ్చాను. నువ్వు ఇప్పుడు ఓకే అంటే నాకు ఓకే.
నాదెప్పుడూ ఒకటే మాట.
అయితే నేను ఒకసారి కిస్ చేస్తాను.
ఎందుకు?
ఆల్రెడీ నేను టెన్ డేస్ వర్క్ చేశాను కదా.
ఓకే. నీకిక్కడ కంఫర్టబులా లేదా లోపలికి వెళ్దామా?
లేదు లేదు లేదు, నాకు ఇక్కడే ఓకే.
అయితే నేను రెడీ.
నేను రెడీ.